విషాదం, పారాగ్లైడింగ్ చేస్తూ హైదరాబాద్ టూరిస్ట్ మృతి. సో ఈ విధంగా హైదరాబాద్కి సంబంధించి తెలంగాణకు చెందిన ఓ టూరిస్ట్ పారాగ్లైడింగ్ చేస్తూ దుర్మరణం చెందాడు. హిమాచల్ ప్రదేశ్లోని హిమాచల్ ప్రదేశ్లోని చనిపోవడం అయితే జరిగిందనమాట. ప్రమాదానికి కారణమైన పారాగ్లైడింగ్ పైలట్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సేఫ్టీ బె బెల్ట్ను తనిఖీ చేయకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుందన్నమాట.
ఇంకో చూడే.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన నవ్య మనాలి సమీపంలో దోబి గ్రామంలో పారాగ్లైడింగ్ చేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందారు. టెన్నం ఫ్లైట్తో టేకాఫ్ అయిన నిమిషానికే ఈ దుర్ఘటన జరిగింది. మానవ తప్పిదంగానే ప్రమాదం జరిగినట్లు పర్యాటక శాఖ అధికారులు పేర్కొన్నారు. పర్యాటకురాలి సేఫ్టీ బెల్ట్ను తనిఖీ చేయకుండానే అనుమతించడంతో ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తుందన్నమాట. నిర్లక్ష్యంగా వ్యవహరించిన పారాగ్లైడింగ్ పైలట్ను పోలీసులు అరెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తుంది.
అంకుల్ బాగా స్థాపించింది.
సో టూరిజం అధికారిని అధికారిని సునయన శర్మ మాట్లాడుతూ మానవ తప్పిదమే దుర దురదృష్టకర సంఘటనకు దారితీస్తుందని ఉండొచ్చని చెప్తున్నారు. పారాగ్లైడింగ్ చేసిన ప్రదేశం ఎక్విప్మెంట్కు అనుమతి ఉందని, పైలట్కు రిజిస్ట్రేషన్ ఉందన్నారు. వాతావరణ సమస్యలు సైతం ఇక్కడ లేవన్నారు. ఈ ప్రమాదంతో ప్రస్తుతం దోబి పారాగ్లైడింగ్ తాత్కాలికంగా నిషేధించినట్లు కూడా తెలిపారు. సో ఈ విధంగా అయితే హైదరాబాద్కి సంబంధించిన ఇక్కడ చనిపోవడం అయితే జరిగిందనమాట ఈ వ్యక్తి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.